నమస్కారం ఫ్రెండ్స్, అందరు good morning. Welcome to RGV media Suranna TV. మొదటిసారిగా మా ఛానల్ చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మరీ మరి చెప్తున్నా, కొందరు దద్దమ్మలు కావాలనే రిపోర్ట్లు కొడుతున్నారు. ఎందుకంటే మా పోరాటాన్ని జీర్ణించుకోలేక కావాలనే రిపోర్ట్లు కొడతాను, కావాలనే బ్యాడ్ కామెంట్స్ వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ప్రచురణ చేస్తున్నారు. అయినా మేము భయపడం. మా యొక్క పోరాటం ఎల్లప్పుడూ ప్రజల కోసం ఉంటుంది. ఇక్కడ రాశాను చూడండి, సూరన్న ఆర్జీవి మా ఇల్లీగల్లో తల దూర్చకండి, 1,00,000 రూపాయలు తీసుకోండి, ఆఫర్ రిజెక్ట్. అసలు ఏం జరిగింది? ఇది వాస్తవం ఫ్రెండ్స్. నిన్నటి రోజున ఒక దగ్గరికి వెళ్ళాం మేము. నిన్నటి రోజున ఒక దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సిన మీకు తెలియాలంటే ఇవి మీకు చూపించాల్సి వస్తుంది. ఇది అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. అసలు అక్కడ అన్న పర్మిషనే ఉండదు. ఒకవేళ పర్మిషన్ ఉన్నా స్టిల్ ప్లేస్ 2 ఉన్నది అనుకోండి, ఎన్ని ఫ్లోర్లు వేస్తారు? 10, 5 ఫ్లోర్లు, 7 ఫ్లోర్లు వేసి బిల్డింగ్ కడతారు. ఈ బిల్డింగ్ కూల్చండి బిడ్డ, ఖబర్దార్, వసూల దందా ఆపండి, కూల్చండి అని మేము పోరాటం చేశాం. అయితే ఆ పోరాటం చేసిన భాగము వీడియో చాలా వైరల్ అయింది. వైరల్ అయిన మిమ్మల్ని అక్కడ కొందరు మాకు కాల్ చేశారు. ఆ కాల్చిన తర్వాత ఏమైందో అన్న చెప్తారు.
మేము ఒకటే నిలదీస్తూ ఉన్నాం, గత 2 నెలలుగా మా పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అయ్యప్ప సొసైటీ మీద. మరి అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ భాగోతం ఏంది, bhuscam ఏంది, అక్కడ జరుగుతున్న వ్యవహారంపై వరుస కథనాలు ఇస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో నిన్న స్ట్రింగ్ ఆపరేషన్లో భాగంగా ఇక్కడికి వెళ్ళాం మిత్రులారా. ఈ పోరాటం కేవలం మీకోసమే, ఎందుకంటే అయ్యప్ప సొసైటీ కాస్త అక్రమాల పుట్టగా మారింది. అక్రమాల గుట్టలుగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఒక గుట్టను తలదన్నేలాగా ఆకాశాన్ని అంటే నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం చేస్తూ ఉన్నారు? ప్రజల కోసమో లేకపోతే అక్కడ బడుగు బలహీన వర్గాల కోసమే కాదు, కేవలం కొంతమంది రియాల్టర్ల పబ్బం కట్టుకోవడం కోసం రాజకీయ నాయకులు అక్కడ ఉన్న అక్రమార్కులకు ఒక వరాలు అందించే పుట్టగా మరి అయ్యప్ప సొసైటీ మారింది. నేను ఆ రోజే చెప్పిన, భగవంతుడు కూడా కన్నీళ్లు కార్చే రీతిలో అక్కడ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి, ఇల్లీగల్ వ్యాపారాలు నడుస్తూ ఉన్నాయి. లాస్ట్ వ్యభిచారానికి అడ్డా కూడా ఈరోజు అయ్యప్ప సొసైటీ మారింది. ఈ క్రమంలో నిన్న కూడా వెళ్ళాము. అక్కడ మనము అక్కడ న్యూస్ చేసే ప్రయత్నంలో భాగంగా చాలామంది ఒక బిల్డింగ్ దగ్గర గుంపు కూడినారు. అసలు ఏం జరిగింది, మేము గతంలో మరి కథనాలు ఇచ్చినాం, ఆ బిల్డింగ్లో ఏం జరిగిందని తెలుసుకోవడానికి మేము అక్కడ వెళ్ళినాం. వెళ్తే వాడు అంటాడు, అందరికి డబ్బులు ఇచ్చినా మీరు పోరాటం చేస్తూ ఉన్నారు, మేము మమ్మల్ని ఏం చేయలేరు, 1,00,000 రూపాయలు ఇస్తాం, లేకపోతే మీరు చెప్పండి ఎంత అమౌంట్ కావాలి.
లైన్ ముఖ్యంగా నిన్న వెళ్తే అక్కడ మొత్తం ఎట్లుంటుంది, దందాలు చేస్తారు బాగా. ఇక బిల్డింగ్ ఓనర్లు అయితే రిపోర్టర్లను పిలిచి ayyappasociety ఇప్పుడు మాట్లాడే అయ్యప్ప సొసైటీ, ఇప్పుడు సబ్జెక్ట్ వేరు, ఇది సూరన్న ఆర్జీ, మా ఇల్లీగల్లో తలదూర్చకండి, మీకు ఎంత కావాలో అంత ఇస్తామని చెప్పారు.
అయ్యప్ప సొసైటీకి సంబంధం
మమ్మల్ని రూమ్లో పిలిచారు, పిలిస్తే డబ్బులు ఇస్తారు.
వీడియోస్ కూడా ఉన్నాయి కదా, చూపి ఒకసారి.
దాంట్లో ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి, video I have full evidence about this Ayyappa society.
అయితే దీంట్లో వెళ్ళే ముందు నేను అక్కడ జరుగుతున్న ఎవరో శ్రీనివాస్ అట, మొత్తము రిపోర్టర్లను కొనడానికి, అధికారులను కొనడానికి డబ్బులు పెట్టుకొని ఉన్నాడు అక్కడ. మేము వెళ్ళినాం, అన్న మీకు కూడా లక్ష ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం, తాట తీస్తాం బిడ్డ అని హెచ్చరించినాం. ఏం మీరు చేసేదే అక్కడ పర్మిషన్ లేదు. ఆకాశాన్ని అంటే 5-6 బిల్డింగ్లు కట్టినారు దాదాపు. ఎవరి కొంప మూర్చడానికి వాళ్ళ చుట్టూ కనీసం ఫైర్ ఇంజన్ తిరిగేటట్టుగా లేదు. నియమ నిబంధనలు, ప్రభుత్వ నిబంధనలు ఇట్లా తుంగలో తొక్కి అక్రమ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఒళ్ళు చింతపని చేస్తామని వచ్చేసినాం.
చందానగర్, అదే అయ్యప్ప సొసైటీ చందానగర్ సర్కిల్ 21 పరిధిలో వస్తుంది. నేను మోహన్ రెడ్డి డిప్యూటీ కమిషనర్తో మాట్లాడినా. డిప్యూటీ కమిషనర్ ఏమన్నా బెదిరిస్తాను, బ్లాక్ మెయిల్ అంటే డిప్యూటీ కమిషనర్ మిమ్మల్ని బ్లాక్ మెయిల్ మాట్లాడి చెప్పండి, మీరు అంత అవినీతి సొమ్ము తింటారు మీరు, మిమ్మల్ని మేమెందుకు బ్లాక్ మెయిల్ చెప్పండి.
చేస్తాం ఇక. ఎందుకు చేస్తాం అంటే ప్రజల కోసం నేను బ్లాక్మెయిల్ చేస్తాం, ప్రజా సంక్షేమం కోసం నేను బ్లాక్మెయిల్ చేస్తాం. ప్రజలను నడ్డి విరుస్తూ అక్రమ కట్టడాలు కట్టి అలా ప్రజలను ఇన్వాల్వ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నేను బ్లాక్మెయిల్ చేస్తాం. కేవలం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం. అది కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఇంకా ఏ అధికారులైనా ఖచ్చితంగా బ్లాక్మెయిల్ చేస్తాం, చేస్తాం, చేస్తాం. మీరు ఏం చేస్తారో చేసుకోండి.
ముఖ్యంగా ఏసీపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏసీపీ గారికి మేము పంపిస్తామని డీసీపీ హామీ ఇచ్చారు. ఏసీపీని పంపిస్తామంటే ఏసీపీ నెంబర్ కూడా నా ఉంది. ఏసీపీతో మాట్లాడితే ఆయన ఏమన్నా ఒకసారి విందాం మనం.
ఫోన్ చేశారు.
సార్, నా పేరు Suranna sir, STV plus RGV media.
Sir,
బాగున్నారు సార్?
బాగానే ఉన్నాను.
మేము అయ్యప్ప సొసైటీ మీద స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాం. వీడియోలు మేము పంపించాము దాదాపు ఒక 5 డేస్ బ్యాక్.
ఎప్పుడమ్మా?
మొన్న 5 డేస్ బ్యాక్ పంపించాము సార్, మళ్ళీ పంపిస్తాం మీకు ఇప్పుడు
నేను మొన్న 4 రోజులు రాలే, బాగా ఉన్నా.
సార్. అయితే విషయం వినండి సార్. అయితే మీ అయ్యప్ప సొసైటీలో జీరో పర్మిషన్ ఉంది, అలా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయిందని rgvmedia Raghavendra గారు కావచ్చు, సూరన్న టీవీ ఎస్టీవీ నాది, మేము ఇద్దరం కలిసి గట్టిగా పోరాటం చేస్తున్నాం సార్ అక్కడ.
చేద్దాం, మనం కూడా డిమాలిషన్ పెడదాం. ఏందో చెప్తే నేను
అయితే ఇప్పుడు ఏమైందంటే ఇక అక్కడ వెళ్తే కొందరు పిలిచారు సార్, మేము వెళ్ళాము. అక్కడ వెళ్తే ఏమైందంటే డబ్బులు వాస్తారు సార్.
వాళ్ళు అక్కడ అట్టనే అంటారు.
అయితే ఏమన్నా నా ఏసీపీ వాళ్ళకు, జోనల్కు అందరికి డబ్బులు ఉంటే 16 లక్షలు పంచని చెప్తారు సార్.
నేను కొత్తగా వచ్చా, అది మన తెలియదు. మనం వచ్చింది కొత్తగా వచ్చాము.
ఎట్లా సార్, ఎట్లా సార్? ఒక విషయం సార్, మేము వీడియో నేను ఇప్పుడు నా బిల్డింగ్ ఫోటో లొకేషన్ పంపిస్తా, ఓనర్ నంబర్ కూడా ఉంది,
నువ్వు ఏం చెప్పి పెట్టు, దాన్ని నేను చూస్తాను.
డబ్బులు పంచిన వీడియో రికార్డు కూడా తీసినాం సార్.
డబ్బులు వాంచిన వీడియోలు కూడా ఉన్నాయి సార్.
వాళ్ళు అట్లా అంటారు. ఇక వాళ్ళు మనం చేసి చేయాలి, కూలగొట్టాలి మనం.
సార్ ఒక్కసారి ఈరోజు మీరు వీళ్ళతో మాట్లాడండి సార్, లేకపోతే రేపు 10 o'clock మన జోనల్ కమిషనర్ ఆఫీస్ ముందు, మీ ఆఫీస్ ముందు వీడియోలు చేస్తాం సార్ వచ్చి. ఇదే
చేద్దాంలే, నో ప్రాబ్లం. నీకెందుకు? మేము కొంచెం ఈ సర్వేలో ఉన్నాం, ఈ 2 రోజులు వదిలేసి చేస్తాను.
విషయం డీసీపీ గారు చెప్తే డీసీపీ గారు ఏమంటారు అంటే బ్లాక్మెయిల్ చేస్తారు.
ఏదన్నా పెట్టు.
బ్లాక్మెయిల్ మేమేం చేస్తాం సార్? చూడండి, మన డీసీపీ చందన్ సార్ అంటాడు.
ఎవరమ్మా, ఎవరు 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 వాళ్ళతో మాకేందో నేను చెప్పే కదా నీకు.
నేను చెప్తున్నా వినండి సార్, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 20,000 కోట్ల స్కామ్ జరుగుతుంది ఎల్బీ నగర్ వాస్తవం. దాని మీద అంత పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కొంటున్నాం మేము. ఈ అయ్యప్పకి పెద్ద ఆయన లెక్క కాదు మాకు.
చేద్దాం, నో ప్రాబ్లం, నేను చేస్తాను.
ఇగో ఇలాంటి కొందరు
ఈ 2 రోజులు అది ఎక్కడ ఉన్నాయి సైట్లు పెట్టమ్మా, నేను పంపిస్తాను. నేను ఈ 2 రోజులు ఈ సొసైటీ సిద్ధేశ్వర కాలనీ ఉంది కదా, ఆ సర్వేలో ఉన్నారు, అందుకు నేను ఎవరు లేరు నా దగ్గర ఇలా.
చెప్పండి సార్. అసలు డబ్బులు దందా వద్దు సార్, డబ్బులు ఇవ్వడమే సార్ అర్థం కాదు పిచ్చి విషయం.
డబ్బుల గురించి కాదు భయ్, సైట్లు ఎక్కడో చూసుకొని ఇది చేస్తాను డిమాలిషన్కి.
పంపిస్తారు, రైట్ సార్.
నో, నేను అట్లా అంటే కాదు భయ్, నేను నిన్న ఆఫీస్ బయట పని చేసి వచ్చి అప్పుడే వచ్చింది ఇక్కడికి.
అందుకే సార్ మీకు చెప్తున్నాం.
అదే అదే
అయితే సిటీలో జరిగే దందా మొత్తం ఇట్లా సార్ అయ్యప్ప ప్రతి ఫ్లోర్ ఫ్లోర్కి వెళ్ళి రిపోర్టర్లు తీసుకుంటారు డబ్బులు, అంత దందా
వేరే ఆయన బెదిరించుతున్నావు కదా.
అది మనం ఇంతవరకు ఇంకా రాలేదు.
చేస్తాను. మీరు స్ట్రిక్ట్గా మీకు పంపిస్తారు సార్ లొకేషన్, దాన్ని మీరు కరెక్ట్ డిమాలిషన్ చేయండి సార్.
మనం చేపిస్తాను.
నమస్కారం సార్,
అవసరం అండి, చెప్పండి
నా పేరు సూరన్న సార్, ఎస్టీవీ.
Sir. Sir
నా పేరు సూరన్న జర్నలిస్ట్ సూరన్న మాట్లాడుతున్నా.
డీసీపీ.
ఓకే సార్, చెప్పండి
అయ్యప్ప సొసైటీలో మేము స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాం ayyappasociety మీద.
సార్.
దాదాపు ఎన్నో వీడియోలు చేశాము. అయితే ఎవరో మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళాం సార్. అక్కడ వెళ్తే డబ్బులు వాస్తాలు ఏం సార్ అర్థం కాదు నాకు. ఎవరో శ్రీనివాస్ అట, జోనల్ కమిషనర్ వదులుకొని మున్సిపల్ కమిషనర్, ఏసీబీ అందరికి డబ్బులు ముట్టినాయి.
సార్
ఇప్పటికి 16 లక్షలు మంచిదని చెప్తాడు ఆయన.
అంటే అది రాదు సార్, సర్కిల్ నాకు రాదు.
హలో
ఎవరు?
డీసీపీ సార్ మాట్లాడేది చంద్రబాబు డీసీపీ మాట్లాడేది
ఎవరు మాట్లాడుతున్నా, చెప్పండి.
సార్. Good afternoon sir. ఇది అయ్యప్ప సొసైటీలో మేము ప్రజెంట్ స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాం ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద. మొన్న రీసెంట్గా rgvmedia, Suranna TV ఆధ్వర్యంలో వీడియోలు కూడా చేశాం మేము. అవి ఆల్మోస్ట్ పంపించాం.
చెప్పండి.
ఇంకొక దద్దాం రమ్మని వెళ్తే అక్కడ డబ్బులు ఇస్తాను ఏం సార్ అర్థం కాదు, కలెక్షన్ నడుస్తుంది. అందరు ఒక శ్రీనివాస్ రెడ్డి అట, ఎవరో బిల్డర్, ఎవరో శ్రీనివాసరావు అట, అందరికీ మునుగు పెట్టి డబ్బులు ఇస్తాను.
శ్రీనివాసరావు
అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ?
ఏమో తెలియదు అయితే నీకు
అందరికీ డబ్బులు ఇచ్చినట్టు డీసీపీకి, ఏసీపీకి, జోనల్ కమిషనర్ అందరికీ డబ్బులు ఇస్తున్నా అంటాడు.
సార్, అక్కడ జీరో పర్మిషన్ కదా సార్, ఎలా బిల్డింగ్ కడుతున్నారు?
16 లక్షలు మంచినాడు ఇప్పటికి.
తెలియదు తెలియదు, నాకు తెలియదు.
ఎట్లా తెలియదు సార్ మీకు? ఇప్పుడు దాని మీద చర్య తీసుకుంటారు లేదా మీరు?
నేను ప్రెసిడెంట్ విజిట్ దాంట్లో ఉన్నాము. మా ఏసీపీ నాగిరెడ్డి ఉంటాడు.
ఆ నాగిరెడ్డి గారు కాల్ చేస్తేనే నాగిరెడ్డి బిజీ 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 అంట. ఆయన చాలా ముట్టినట్టున్నాడు డబ్బులు, అందుకే బిజీ బిజీ అంటాడు.
లేదు, అట్లేం లేవు.
అట్లా sir this is serious, very serious sir. మీరు లేదు లేదు అనకండి.
ఫేర్ అండ్ ఫ్రాంక్
మరి అక్కడ వందల వందల ఫ్లోర్లు ఎట్లా కడతాను సార్? 5-5 ఫ్లోర్లు,
జీరో పర్మిషన్,
అయితే ఫేర్ అండ్ ఫ్రాంక్ ఉన్నాము మేమైతే. ఎందుకంటే అయ్యా మీకు తెలుసు, మేము
5-5 ఫ్లోర్లు ఎట్లా కడతాను సార్? మరి కూడగొట్టాను సార్ అని అంటున్నా
జీరో పర్మిషన్ కదా సార్ అక్కడ.
ఇస్తాం, నోటీసులు ఇస్తాం.
ప్రతి బిల్డింగ్ కి సెల్లార్ ఉంది
నాకు పెట్టండి.
సార్. మీకు మీ నంబర్
సార్. సార్ ఓనర్ డైరెక్ట్ అంటున్నాడు, మేము కమిషనర్కి ఇచ్చాము, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి మేము డబ్బులు ఇచ్చాము అంటున్నాడు సార్.
అది అన్యాయంగా పంపించాం కానీ సరే, నాకు పెట్టండి, కాంప్లైంట్ పెట్టండి.
మా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉంది.
అది కాదు సార్, అయ్యప్ప సొసైటీ సంబంధించి అది
కాదంటలేను, ఉన్నాయి చాలా లోపం కాదంటలేను కదా. రాత్రి రాత్రి రావు కదా.
కరెక్ట్ కానీ రాత్రి రారు సార్. కానీ అక్కడ
మీరు మమ్మల్ని అనేది లేదు.
ఎందుకు అనకూడదు సార్? అధికారులు మీరు కాదా? ఎందుకు
నేను కాంట్రవర్సీ పోను ఎవరితో. మీకు
లేదు సార్, మీరు నెల
ఏసీపీతో మాట్లాడండి, ఏమంటాడు.
నెల నెల జీతం తీసుకుంటారు సార్, మీరు మాకు బాధ్యతగా చెప్పాలి సార్.
ఇది మరొకసారి వినండి. ఎవరు అధికారి?
ఆయనే డీసీపీ.
డీసీపీ మాటలు.
అది కాదు సార్, ayyappasociety సంబంధించి అది
కాదంటలేను, చాలా లోపల
చాలా ఉన్నాయట.
రాత్రి రాత్రి రావు కదా అది.
కరెక్టే కానీ
రాత్రికి రాత్రే కావట. మరి ఎప్పుడైతాయి సార్? ఎప్పుడైతే చెప్పండి. రాత్రికి రాత్రి మేమేమంటలేంగా, నిన్ననే చేసి నిన్ననే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, నిన్ననే కూలగొట్టమంటలేం కదా. ఎప్పుడో 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల నుంచి నువ్వు వచ్చినప్పటి నుంచి కూడా జరుగుతున్నాయి కదా. మరి ఆ రోజు రాత్రికి రాత్రి అవుతుందా? నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు? ఎంతమందికి నోటీసులు ఇచ్చినావు? ఎన్ని డినమా అంటే ఎన్ని కూలగొట్టినావు చెప్పండి. అక్రమ కట్టడాలు ఉందా? లెక్క ఇయ్యాలిగా. వాళ్ళని కాదు మీ మీద పడతాం ఇకపై. ఎవరిని ఉద్ధరించడానికి అక్కడ అక్రమ కట్టడాలు కడతారు, నారాయణ లాంటి కార్పొరేట్ స్కూళ్ళకి ఇస్తారు, డబ్బులు దోసుకుంటారు. అవి మా సొసైటీకి సంబంధించిన భూములు కదా. మరి రాత్రికి రాత్రి గిదా నువ్వు చెప్పాల్సిన, రాత్రికి రాత్రి ఏం చేస్తాం, ఎందుకు చేయవు, నీకు డబ్బులు ఇచ్చినారని నువ్వే ఒప్పుకుంటున్నట్టుగా ఉంది. మరి డబ్బులు తీసుకున్నావా? మాకైతే తెలియదు, కానీ నీ మాటలను బట్టి వింటే మాత్రం ఖచ్చితంగా నువ్వు డబ్బులు తీసుకున్నట్టే అనిపిస్తూ ఉంది. ఏ మొహమాట లేదు, చూడిగా ఏం జరుగుతుంది అనేది.
రాత్రి రారు సార్. కానీ అక్కడ
మీరు మమ్మల్ని అనేది లేదు.
ఎందుకన్నా కూడా సార్ అధికారులు మీరు కాదా? ఎందుకు
నేనేం కాంట్రవర్సీ పోను ఎవరితోటి అభ్యంతరం ఏసీపీ మాట్లాడండి, ఏమంటాడు?
లేదు సార్, మీరు నెల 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 జీతం తీసుకుంటారు సార్, మీరు మాకు బాధ్యతగా చెప్పాలి సార్.
యాక్షన్ తీసుకో
యాక్షన్ అంటే అక్కడ వెళ్తే మీ పేర్లు చెప్తాను సార్,
నీకు నాకు సంబంధం చెప్పాలి. మీ పేరు చెప్పేస్తారు చెప్పాలి. మేము చెప్పిన దృష్టి తీసుకొచ్చాము, యాక్షన్ తీసుకుంటాం.
తీసుకోండి సార్, ఓకేనా?
మా సురన్న అడిగేది కూడా ఏంది, అక్కడ పెద్ద ఎత్తున బహుళ అంతస్తులు, సరే ఎవరో పేదలో నాదలో కట్టుకుంటే మేము వదిలేస్తాం. కమర్షియల్ బిల్డింగ్స్ కడతా ఉన్నారు, సెల్లార్స్ కడతా ఉన్నారు, కమర్షియల్ పర్పస్లో కడతా ఉన్నారు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు దోసుకుంటా ఉన్నారు.
అవును,
మరి గురుకుల ట్రస్ట్ భూములలో నిర్మాణాలు ఎట్లా జరుగుతాయి అనేది సురన్న ప్రశ్న. అదే అధికారిని అయితే ఈ అధికారిని అయితే ఆ అధికారి, ఆ అధికారిని అయితే ఇంకో అధికారి అంటే ఇక సామాన్యులు ఏం పోరాటం చేస్తారు? వాళ్ళ ఇంత నిన్న జరిగినాయి అవి కూడా చూపి ఒకసారి మనోడు తీసిండు కదా ఫొటోస్. ఆడ డబ్బులు పంచకాలు లేదంటున్నారు కదా.
డబ్బులు పంచుతాను ఫ్రెండ్స్, 1,00,000 రూపాయలు ఇస్తున్నాను మాకు, 1,00,000. ఇగో ఇగో ఇటు ఇగో ఇగో లోపల డబ్బులు పంచుతాను చూడండి. ఇగో ఇక ఓనర్ పోయి లోపల డబ్బులు పంచుతాను. ఇక అందరు వెయిటింగ్ చేస్తాను ఇక్కడ.
ఇగో ఇక్కడ చూడవచ్చు మీరు క్లియర్గా ఈ విజువల్లో క్లారిటీగా మీకు కనిపిస్తుంది చూడండి.
నాకు రాదు.
వదిలి పెట్టనే పెట్టాం మిమ్మల్ని. ఇదా మీరు చేసేది? కావాలనే పోయినా మేము అక్కడేమో జమ కొడుతున్నారని వేరే చూపి ఇదే డబ్బులు పంచుతున్నారు. ఎవరెవరు వాళ్ళ రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారట కొంతమంది. చూడండి వాళ్ళ ఆఫీస్ ఈ లోపలనే
లోపలనే కట్టలు కట్టలు ఉంటాయి ఫ్రెండ్స్, ఎవరన్నా వెళ్తే డబ్బులు ఇస్తారు.
కొంచెం షేక్ అయింది.
పెద్ద సైట్ అన్న.
వేరే ఈయననే
ఇక ఆయనే డబ్బులు వంచుతాడు బయటికి వెళ్ళేసి.
లోపలికి పోతున్నా, బయటకు సెటిల్మెంట్ చేస్తున్నాడు. ఎందుకు సెటిల్మెంట్ చేయాలని? మంచి నిర్మాణం అయితే అక్రమ నిర్మాణం కాకుండా ఎందుకు చేస్తున్నావా?
16 లక్షలు వంచినాడు ఆయన, 16 లక్షలు. ఇక దానిలో కమిషనర్లకు అందరికి ముట్టినాయట.
ఇంకున్నాయా?
అయిపోయింది అంతే. ఇదండి ముఖ్యంగా ayyappasociety జరిగిన అవినీతిని బయటపడి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం, భయపడే ప్రసక్తి లేదు, డబ్బులకు లొంగిపోం. ఇది RGvmedia Suranna TV. బరాబర్ రేపటి నుంచి జోనల్ కమిషనర్ ముందు కెమెరా పెడతాం, మున్సిపల్ కమిషనర్ ఏసీబీ ముందు కెమెరా పెడతాం, బిల్డింగ్ దగ్గర వాళ్ళని లాక్కేస్తాం, డిమాలిషన్ చేయించాం, నిద్రపోని చెప్తున్నా ఖబర్దార్.
ఎవరిని ఉద్ధరించడానికి ఆ కట్టడాలు కడుతున్నారో కూడా మీరు ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలారా. rgvmedia కావచ్చు, సూరన్న టీవీ కావచ్చు, మేము చేసే పోరాటాల్లో మీరే మా బలం, మీరే మా శక్తి. మనందరం కలుద్దాం, అక్రమార్కుల గుండెలను చీల్చుదామని కూడా కోరుతా ఉన్నా నేను.
ఇదండి morning news. Thank you for watching this video.
Thank you very much.